వింత శబ్దాలతో వినపడిచ్చేది ఒక్కసారి.
కూడా ఆశ్చర్యం అండి నిజంగా, ఒక ఇంట్లో ఇలాంటి అద్భుతం జరుగుతుందంటే. మారమ్మ గుడి.
ఎవరమ్మా నువ్వు అంటే, నేను ఇట్లా మారమ్మరా, నేను ఎండకి ఎండుతాను, వానకి నానుతాను.
ఆ రూమ్ లో చూసాము, కానీ ఈ రూమ్ లో కూడా గోడ్లకి ఇలా అక్కడ వచ్చడం వల్ల సో అమ్మవారు వీళ్ళు మర్చిపోకుండా మీ దగ్గరికి వచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. లాస్ట్ వీక్ వచ్చాము, కానీ మాకైతే అదృష్టం లేదేమో అంటే వీడియో షూట్ చేయడానికి. కానీ ఈసారి వస్తే మాకు అమ్మవారే ఈ రోజు అదృష్టం కలిగించింది. నిజంగా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతం, చాలా మిరాకిల్స్ అండి మన హిందూపూర్ చుట్టుపక్కల జరుగుతున్నాయి. హిందూపూర్ దగ్గరలో ఉన్న సంజీవరాయనపల్లిలో ఒక ఇంట్లో రెండు పెద్ద పుట్టలు అయితే ఉన్నాయంట. మారమ్మ తల్లి భూమి నుండి చీల్చుకొని పుట్టిన లా కనిపిస్తుంది అక్కడైతే. సో టోటల్ ఈ హిస్టరీని అయితే ఈ వీడియో ద్వారా అయితే చూపిస్తున్నాను. సో మొత్తానికి మొదటిసారిగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీ ముందుకు వస్తా, ప్లీజ్ సపోర్ట్. ఇక టోటల్ హిస్టరీని అయితే చూసుకుందాం రండి. సో ఫ్రెండ్స్, ఇక ముందుకు వెళ్దాము. అయితే నిజంగా చెప్పాలంటే అంత పచ్చగా ఉంది ఏరియా, లొకేషన్స్ అంతా కూడా. సత్యంగా దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ పచ్చదనం కూడా ఉంటుందంట. ఇది నిజమే జరుగుతుంది ఊర్లో. ఆ చూడండి, రాగి చెట్ల నుంచి అట్లా పోవాలంట, పోదాం. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా. అంటే కొత్త కొత్త వీడియోస్ చేస్తుంటే ఎక్స్పీరియన్స్ అంటే ఏమేమి జరుగుతుంది అసలు, ఏంటి లైఫ్ అనేది కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇది రాగి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాను. అసలుకి ఇలాంటి పొలాల మధ్యలో చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇంకా చాలా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా వస్తాము, మీ అందరు సపోర్ట్ కావాలి. బట్ ఇక్కడ చూడండి రాగి చెట్టు, అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. ఇలాంటి రాగి చెట్లు అప్పట్లో పల్లెటూరులో చూసింటారు, కానీ ఇప్పుడు ఇలాంటి ప్లేస్ కి వచ్చాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా మిరాకిల్ గా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ అంతా. ఎక్కడ రా?
అదే అక్కడ.
అదేనా గుడి?
అక్కడే ఇట్లా పెట్టిండడే.
వావ్,
అట్లా అక్కడ అక్కడ
మారమ్మ గుడి. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క అంతా. ఇంకొకటి విషయం ఏమంటే, నేను ఊర్లో వాళ్ళతో సర్వే చేసి అడిగాను, ఇక్కడ తప్పకుండా అంటే కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతున్నాయంట. అంటే ఇలాంటి ప్లేసెస్ చాలా వరకు తెలియకపోవచ్చు, బట్ ఈ వీడియో ద్వారా మీరు రావచ్చు. ఈ పిల్లలు చూడండి అందరూ ఇక్కడ ఈడ వరకు చెప్పులు కూడా ఈడే ఈడ్చాలా చూడండి, ఎంత పద్ధతిగా పిల్లలు నేర్చుకుంటున్నారు జనరేషన్ లో. ఇది చూడండి టెంపుల్ అయితే ఇదే ఫ్రెండ్స్. అమ్మవారు చాలా పీస్ఫుల్ గా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ చూడండి, ఇది చూడండి, అమ్మవారు వచ్చి ఇక్కడ వెలిసిండేదంట.
మారమ్మ తల్లి ఎంత సూపర్ గా ఉంది చూడండి ఫ్రెండ్స్ ఈ ప్లేస్ అంతా. ఇక్కడ చూడండి ఇంత మంచి జరుగుతుందంటే. ఇక్కడ వచ్చేసి ఇంతవరకు అక్కడ సర్వే ప్రకారం ఊర్లో వాళ్ళతో కనుక్కుంటే, యాక్చువల్ గా ఊర్లో వాళ్ళతో కనుక్కుంటే ఏదన్నా పిల్లలు కాకుండా వాళ్ళు కావచ్చు, దాంతో పాటు ఇక్కడ చూడండి ఇదేందో కట్టినారు అంత కవర్లతో. పిల్లలు కాకుండా వాళ్ళు ఇక్కడ కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతున్నాయంటే, ఏదన్నా రోగాలు వచ్చింటే చూడండి అవన్నీ నయం కాకుండా వాళ్ళు కూడా ఇక్కడ చాలా వరకు వచ్చి పోతున్నారంట. వాళ్ళు కూడా ఇలా కట్టి ముడుపులతో వాళ్ళైతే మొక్కులు తీర్చుకున్నారు. ఈ పక్క చూడండి, ఇది ఇక్కడ అమ్మవారికి చూడండి అంతా గాజులు వేసేసి చాలా ఆశ్చర్యంగా ఉంది నిజంగా చెప్తే. ఇది కూడా మామూలు ఆటలు కూడా నరుకుతారంట ఇక్కడ. ఈ ప్లేస్ లో అయితే ఇలా ఉంది. ఆ పక్క చీరలు చూడండి, వేప చెట్టుకు కూడా కట్టినారు. సో చాలా మిరాకిల్ అంటే నిజంగా చూస్తే. ఇది చూడండి ఇక్కడంతా చాలా ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్ అసలు చూస్తుంటే. ఎందుకంటే సత్యంగా ఇలాంటి పొలాల ప్లేసుల్లోనే ఉంటారంట దేవుళ్ళు. అంటే చాలా వరకు ఈ జనరేషన్ నమ్మకపోవచ్చు, బట్ నమ్మాలండి నిజంగా. మరొక విషయం మీకైతే షేర్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఆశ్చర్యం ఏమంటే, ఒకప్పట్లో ఏదో పెద్ద స్టోరీ ఉందంట. ఏదో వీళ్ళ గుడికి సంబంధించిన పొలంలో ఈ గుడి ఉంది కదా, ఈ గుడికి సంబంధించిన పెద్దలు వేరే ఊర్లో ఉండరంట. వాళ్ళకు వచ్చేసి సాక్షాత్తు మారమ్మ తల్లి వచ్చి నాకు గుడి కట్టించండి అని అడిగిందంట ఆ కాలంలో, జరిగేది ఆ కాలంలో. అలా జరిగినప్పుడు వాళ్ళు చందాలు అది ఇది వేసేసి గుడి కట్టించేశారంట. అక్కడ నుంచి వాళ్ళకి ఏదో అక్కడ నుంచి మళ్ళీ ఈ ఊరికి వచ్చేసినారంట. సంజీవరాయనపల్లికి వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గరికి వచ్చేసి ఇంట్లోకే పెద్ద పుట్ట, ఇంట్లో పెద్ద పుట్ట రెండింట్లో ఉందండి. అది కూడా ముందుకెళ్ళి ఆడ ఇంటి దగ్గరికి వెళ్దాము, అటు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఈ లొకేషన్ అయితే ఇలా ఉంది. ఇక్కడైతే మంగళవారం శుక్రవారం కూడా పూజలు జరుగుతుంటాయంట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ అక్కడ ఇంటికి సంబంధించిన అన్న వాళ్ళు ఉన్నారు, అక్కడైతే మనం కనుక్కున్నాం మరి. ఫ్రెండ్స్ ఇక మనమైతే సంజీవరాయనపల్లి అక్కడ గుడి అయితే చూసాం ఇంతవరకు. ఇంట్లో ఇప్పుడు సత్యంగా అమ్మవారు వెలిసినారంట. ఒక పెద్ద పుట్ట రెండింటిలో ఉందంట. అసలు ఎలా ఉందనేది చూద్దాము. ఇది వచ్చేసి సంజీవరాయనపల్లి రోడ్డు. ఇట్లా ఇట్లా పోతే ఇది మధుగిరి తుమ్కూరు ఈ రూట్ కి అయితే వెళ్తుంది. ఇట్లా పోతే హిందూపూర్కి పోతుంది. సో సంజీవరాయనపల్లి ఊర్లోకి రావాలా వస్తే ఇక్కడ చూడండి ఎంట్రీలోనే ఇక్కడ ఆ ఊరు దాటుకొని వస్తే ఇక్కడ చూడండి ఒక ఇల్లు, ఒక పెద్ద ఇల్లు ఇంట్లో ఉందంట. లోపలికి వెళ్దాము చూద్దాం మరి. నిజంగా చెప్పాలంటే ఎన్నెన్నో మిరాకిల్స్ అంటే జరుగుతున్నాయి. సో అసలు లోపల ఎలా ఉంది అనే టోటల్ గా అయితే చూద్దాము, ముందుకెళ్దాం.
సో ఒక ఇంట్లో ఒక పెద్ద పుట్ట. సో ఫ్రెండ్స్, రెండిండ్లు ఉన్నాయి, ఈ పక్కింట్లోనేనంట. ఇక్కడ వెళ్దాము. అంతా దైవ నిర్ణయమే ఇలాంటివి జరగడం అంటే. నిజంగా వీళ్ళు కూడా ఒక మంచి ఉంటేనే వాళ్ళ ఇంట్లోనే ఇలా దేవుడు వస్తారంట. సో లోపలికి వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇది చూస్తుంటే లోపల ఇది చూడండి, లాస్ట్ రూమ్ లో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తుంటే వావ్, ఇక్కడ అచ్చము ఆ దేవుడు సత్యంగా ఉన్నాడు అనిపిస్తుంది. చాలా కూల్ గా ఉంది ఇంట్లో కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మారమ్మ తల్లి ఒక 15 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద పుట్ట వెలిసిందంట చూడండి. నిజంగా చెప్పాలంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంత దేవుడు ఉన్నట్టే ఉంది. ఈ రూమ్ లో కూడా అమ్మోరు తల్లి పక్కన ఉన్నట్టే అంటే అలా అనిపిస్తుంది. ఇది చూడండి, పుట్ట చూడండి, అంటే భూమిలో నుంచి చీల్చుకొని పుట్టినట్టుంది ఇదంతా. ఇక్కడ చూడండి, ఫోటోల మీద కూడా, ఈ ఫోటోల మీద కూడా వెళ్తుంది. అంత దేవుడు నిర్ణయం అండి ఇది, మన చేతిలో ఏముండదు. ఇది చూడండి, ఇల్లంతా వచ్చే ఛాన్స్ కూడా ఉంది అని అన్నారు. అన్న దాంతో పాటు ఆ పక్కన ఇంకొక రూమ్ ఉంది. ఇదేదో పెట్టి ఏదన్నా క్రియేట్ చేసిందొచ్చి అనుకోవచ్చు మీరు, కానీ ఆ పక్కన రూమ్ ఉందంట. ఆ రూమ్ లో కూడా ఈ పక్క వచ్చిన తర్వాత ఆ పక్క కూడా వచ్చిందంట. అయితే ఆ రూమ్ లో కూడా వెళ్దాము, చూద్దాం మరి. ఇక్కడ చూడండి, ఇంటి లోపల ఇలాంటి, ఇక్కడ చూస్తే పిల్లలు కూడా అందరూ ఈ ఇంట్లో కూడా పుట్టలు పుట్టుందా ఇది కూడా ఆశ్చర్యం అండి. నిజంగా ఒక ఇంట్లో ఇలాంటి అద్భుతం జరుగుతుందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ చూడండి, అంతా అమ్మవారి తల్లి. ఆ రూమ్ లో చూసాము, కానీ ఈ రూమ్ లో కూడా గోడ్లకి ఇలా ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ ఫస్ట్ చిన్నగా ఉండిందంట, ఇప్పుడు అంతా ఇల్లంతా ఇలా వచ్చేస్తుంది. అంతా దైవ నిర్ణయమే. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఇక్కడ ఇంటికి సంబంధించిన అన్న వాళ్ళతో, స్వామి వాళ్ళతో కూడా కనుక్కున్నాము. ఈ ఇన్ఫర్మేషన్ అసలు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది అనేది కూడా కనుక్కున్నాం. మరి అయితే సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసి ఇక్కడ చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అమ్మోరు ఉన్నట్టే సత్యంగా ఇక్కడ ఆకారాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో అన్న వాళ్ళతో కనుక్కున్నాము. సో అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే. నవీన్.
అన్న యాక్చువల్ గా ఇక్కడ చూస్తుంటే చాలా అంటే మిరాకిల్, ఎక్కడ ఇలా జరగలేదు ఎక్కడ, కానీ మీ ఊర్లో ఇలా జరిగింది. ఇది వచ్చేసి ఏ ఊరునా ఇది?
ఇది సంజీవరాయనపల్లి విలేజ్, బేగనాల్ పంచాయతీ, హిందూపురం మండలం. ఇది ఇది బార్డర్ లో ఉంటుంది అనమాట, ఆంధ్రకి కర్ణాటక.
హిందూపూర్ మండలం. ఓకే ఓకే. మన హిందూపూర్ నుంచి రావాలంటే ఎట్లా రావాలా?
హిందూపూర్ నుంచి వచ్చేసి సూగూరు ఆంజనేయ స్వామి దగ్గర రైట్ తీసుకుంటే అక్కడి నుంచి 5 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడికి.
ఓకే. అన్న ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా వెలిసిందన్న?
ఇక్కడ అమ్మవారు వెలిసి 20 సంవత్సరాల పైగా అయింది అనమాట.
ఇక్కడ ఇంట్లో
ఇంట్లో వచ్చేసి 15 సంవత్సరాలు ఉంది. అక్కడ గుడి దగ్గర వచ్చేసి అమ్మ 20 సంవత్సరాలు పైగా.
అక్కడ యాక్చువల్ ఇంతవరకు పోయినాం, అక్కడ కూడా చాలా మిరాకిల్ గా ఉంది. కానీ ఈ చూస్తే ఇది అంతా ఇల్లంతా పుట్టే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇక్కడ 15 సంవత్సరాలు పైగా అయింది ఇక్కడ వెలిసి అమ్మ.
అవునా, ఓకే.
ఫస్ట్ వచ్చేసి అక్కడ వెలిసింది, దాని తర్వాత ఇక్కడ.
ఇంకొకటి ఏమంటే ఇక్కడ మనము తప్పకుండా కోరికలు అనేది కోరుకుంటే కొంతమంది నేను బయట కనుక్కున్న ఊర్లో తప్పకుండా వాళ్ళకి ఏదైనా రోగాలు ఉంటే కూడా నయం అవుతున్నాయంట, నిజమేనా?
నిజమే, ఖచ్చితంగా అయితే ఇక్కడ అమ్మవారికి దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట.
ఓకే. ఇక్కడ అమ్మ వాళ్ళు అంటే మీ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నార్మల్ గా దేవుడు వస్తారంటారా?
అమ్మవారు అమ్మకి అమ్మవారు ఒంటి పైన వచ్చినప్పుడు మాత్రమే వాగ్దానం ఇస్తారు. ఇక్కడ
అంటే ఇప్పుడు మేము జనాలు ఎప్పుడన్నా రావాలి ఇక్కడ పూజలు చేసుకోవాలంటే ఏ రోజు రావాలి?
శుక్రవారం మంగళవారం మాత్రమే ఇక్కడ పూజలు ఉంటాయి.
Okay, timing?
Timings వచ్చేసి 11 నుంచి 3 గంటల వరకు, 3-4 ఖర్చులు, భక్తాదులు ఉండేంత వరకు 5 కావచ్చు, భక్తాదులు ఉండేంత వరకు వాగ్దానం ఇస్తారు అన్నమాట.
ఓకే ఓకేనా. మొత్తానికి అయితే చాలా మిరాకిల్ జరుగుతున్నాయి చుట్టుపక్కల. అంటే దైవాన్ని నమ్ముకొని ముందుకు పోవాలి అన్న.
అవునవును, మేము దైవంతోనే కొలుచుకొని మేము కూడా ఇక్కడ పొలాల్లో ఉండేది.
ఇంకొకటి ఏమంటే అవునవును, అది ఇంకోటి ఏమంటే ఇంకా ఈ పక్క ఆ పక్క రూమ్ లో కూడా వెలిసిందంటే ఇప్పుడు మనం ఇంకోటి ఏమంటే ఇది ఏదన్నా కొంతమంది చేయొచ్చు, ఇట్లంతా క్రియేట్ చేసి చేయొచ్చు అంటున్నారు.
అది పక్క చేయొచ్చు.
కానీ ఆ పక్క కూడా ఆ రూమ్ లో కూడా ఉందంటే చూపిస్తారా మాకు ఒకసారి?
ఒకసారి చూపిస్తాను.
ఓకే. ఇక ఇటు సైడ్ చూస్తే ఫ్రెండ్స్ ఇంటి లోపల ఇంత మిరాకిల్ అన్న.
ఇక్కడ కూడా సేమ్ అంతా ఇది సిమెంట్ గోడలు, ఇవంతా కూడా
ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్.
ఇవంతా సిమెంట్ గోడలు, కింద అంతా కూడా బండలు ఉన్నాయి, ఇవంతా సిమెంట్ గోడలు అన్నమాట.
ఇది ఎట్లా టోటల్ ఎవరైనా స్వామి వాళ్ళు అట్లా మీకు ఏమైనా చెప్తున్నారా ఇదంతా టోటల్ ఇల్లు ఇట్లా అయిపోతుంది అని ఎప్పుడన్నా?
అమ్మవారు ఒళ్ళు పైన వచ్చినప్పుడు అదే ఒక 2 సార్లు 3 సార్లు అప్పుడే ఆల్రెడీ కొంతమంది రివ్యూ ఇచ్చినాను, చెప్పాను అనమాట.
చెప్పు.
ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత అమ్మవారు చెప్పిన తర్వాత వదిలేసినాం. అబ్దాల నుంచి మాకు కూడా చాలా మంచి జరిగింది. అందుకని మిగతా
అంటే ఇల్లంతా ఇట్లా పైన వరకు పోతుంది, ఇల్లంతా వచ్చే అవకాశం కూడా ఉంది కదా ఇంకా పుట్ట ఇది.
చెప్పలేము, అది దైవ ఇది మనకేం తెలియదు కదా, అది చెప్పలేము.
అవునవును.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మ పుట్టినప్పుడు చిన్నగా ఉండేది అనమాట, కొద్దిగా. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇంటి టాప్ వరకు కూడా అది పుట్టింది అనమాట. తర్వాత చెప్పలేము అట్లా.
ఓకే. సో మొత్తానికి చాలా మిరాకిల్ సత్యంగా అయితే ఇంట్లో జరుగుతుందండి సంజీవ్ రాయనపల్లిలో. ఓకేనా?
అంటే గుడి వచ్చేసి అక్కడ, ఇక్కడ మా పూజ అయితే చేసుకుంటాము. గుడి దగ్గర మాత్రమే పూజలు వాగ్దానం అక్కడ సోమవారం మంగళవారం అంతా అక్కడే
పూజలు అన్ని అక్కడ అంతా. ఎవరైనా ఇప్పుడు ఇంకో మరొక విషయం ఏమంటే వీడియో చూసి జనాలు కూడా చాలా మంది వస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకొని పూజ చేసుకొని పోవచ్చా?
చూసుకొని పోవచ్చు. దానికి
ఓకే అన్న, మరొక విషయము, ఇదేదో చరిత్ర ఉంది అంటున్నారు మీ పాతకాలం నుండి, అంటే ఏమన్నా
తాత అమ్మవారు వెలిసిన దగ్గర మా పొలాలు ఉండేవంట.
అంటే ఎక్కడ, ఏ ఊరు?
అది కోనాపురం, హిందూపురం, అది పరిగి మండలం వస్తుంది. ఐదు హిందూపురం దగ్గరలో 2 కిలోమీటర్లు అనమాట. అక్కడికి ఏటిగడ్డ పక్కన బాటలో మారేమని అక్కడ వెలిసింది అనమాట.
ఓకే. ఉమ్, ఉమ్,
అక్కడ మా తాత వచ్చేసి అక్కడ కూడా పుట్టింది.
ఉమ్,
పుట్టే మా తాత కింద ఓ కాలం ఉందంట అమ్మవారు అక్కడ పుట్టింది.
ఉమ్,
అక్కడ తాత పొలాల దగ్గరికి వెళ్తుండేవాడంట. అప్పుడు తాత చెప్పేవారంట, ఇట్లా విత్త శబ్దాలతో వినపడిచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కసారి అమ్మవారు బెస్తం పట్టుకుని తెల్ల చీర కట్టుకొని చిన్న పాప మాదిరి అమ్మవారు ప్రత్యక్షమైందట, కనిపించాడు.
ఉమ్. కనిపించారు.
డైరెక్ట్ గా కనపడిచ్చేసి, ఎవరమ్మా నువ్వు అంటే, నేను ఇట్లా మారమ్మరా, నేను ఎండకి ఎండుతాను, వానకి నాటుతాను, నాకు గుడి కట్టిరంటే, అప్పుడు మా తాత స్తోమత లేకపోయేవాళ్ళు మా తాతలకు అప్పుడు.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. ఓకే. అవునవును.
అప్పుడు చందాలు ఎత్తి గుడి కట్టిన తర్వాత ఇది చేసేసి జాతర చేసేసి వచ్చేసినారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ పొలం కూడా ఏదో కొద్దిగా ఉండిన దానికి అక్కడ వదిలేసి ఇక్కడ వచ్చేసినాం.
ఇక్కడ వచ్చేసారు మీరు.
ఇక్కడ వచ్చేసిన తర్వాత అమ్మవారు కూడా ఇక్కడ వచ్చి
సో అక్కడ వచ్చడం వల్ల సో అమ్మవారు వీళ్ళు మర్చిపోకుండా మీ దగ్గరికి వచ్చారు మీరు.
అమ్మవారు ఇక్కడికే వచ్చి వెలిసినారు అనమాట. అప్పుడు నుంచి మేము కూడా ఇక్కడ పూజలు చేసుకుంటున్నాం.
ఉమ్.
అది ఇస్తే అమ్మవారు రావడానికి, అక్కడి నుంచి రావడానికి మా సొంత రావురే కోనాపురం.
అంటే ఏదైనా ఫెస్టివల్
అక్కడ నుంచి మేము వెళ్ళొచ్చిన తర్వాత అమ్మవారు కూడా మా ఇక్కడికి వచ్చేసింది.
అంటే ఫెస్టివల్ టైంలో కూడా ఇక్కడ ఏమైనా చేస్తుంటారా?
ఫెస్టివల్ టైం చేస్తుంటాం, పూజలు చేస్తాను డెకరేషన్స్ అంతా మామూలుగా.
అంటే ఎప్పుడు దసరా అమ్మవారు?
దసరా అప్పుడు మామూలు ఉగాది, వినాయక చవితి, మా హిందూ ఫెస్టివల్స్ అప్పుడు చేస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కటి వరలక్ష్మి వ్రతం అయితే ఏమి, వినాయక చవితి అయితే ఏమి, సంక్రాంతి అయితే ఏమి, ఇవన్నీ కూడా మేము ఫెస్టివల్స్ కి మేము డెకరేషన్ చేసుకుంటా ఉంటాం.
ఉమ్. ప్రతి ఫెస్టివల్ చేస్తుంటారు. ఓకేనా.